పా జనం అట్లా ఇబ్బందులు పడుతున్నారు కదా. నిరుద్యోగులు చూడు ఎట్లా ఉన్నది. నిరుద్యోగులకు నిలువు దోపిడీ మామూలు కాదు. టెట్ ఫీజు పేరుతో జేబుకు చిల్లు. ప్రజాపాలనలో ఐదు రెట్లు పెరిగిన టెట్ ఫీజు రెండు వందల నుంచి వెయ్యి రూపాయలకు పెంచారు. రెండు వందల నుంచి వెయ్యి రూపాయలకు పెరిగిన టెట్ ఫీజు. ఎన్నికల్లో ఆల్ ఫ్రీ అన్న కాంగ్రెస్ లీడర్లు అధికారంలోకి వచ్చాక అడ్డగోలుగా వసూలు. లబోదిబోం అంటున్న నిరుద్యోగులు నమ్మించి గొంతు కోశారని ఆగ్రహం. నిరుద్యోగులారా, మీరు ఇప్పటికైనా జర్ర సోయిలోకి రండి. ఈ కాంగ్రెస్కు కర్రు కాల్చి వాత పెడితే, ఈ రేవంత్ రెడ్డికి కర్రు కాల్చి ఏడా వాత పెడతారో, మూతి మీద పెడతారో, ఇంకేడా పెడతారో పెట్టండి. పెడితే అప్పుడు మన దారిలోకి వస్తాడు. అప్పుడు తెలంగాణలో అమ్మ తెలంగాణ ప్రజలు చాలా తెలివి కల్లోలురా, కేసీఆర్ని దింపి నా మాయలో పడరు అని మనం అనుకుంటే నన్ను నాకు కూడా ఏడబడతాడు ఆత పెడతా ఉన్నారు. కాబట్టి జర్ర మనం ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. మోడీ మాటలో బోడీ మాటలో పట్టుకుంటే నా బతుకు బస్టాండ్ అవుతుంది, నా ముఖ్యమంత్రి పదవి సంవత్సరం కూడా కొసలు తట్టలేదు అన్నటువంటి బుద్ధి అప్పుడు వస్తుంది. లేకపోతే మళ్ళీ మనం కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తామంటే గిట్లా నిరుద్యోగులకు ఫీజు పెంచినా కానీ నాకే ఓట్లు వేస్తుర్రు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకపోయినా నాకే ఓట్లు వేస్తుర్రు, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇవ్వకపోయినా నాకే ఓట్లు వేస్తుర్రు, మేము ఎన్ని అబద్ధాలు చెప్పినా మాకే ఓట్లు వేస్తుర్రు, పింఛన్ ఇవ్వకపోయినా మాకే ఓట్లు వేస్తుర్రు, రైతు బంధు చక్కగా ఇవ్వకపోయినా మాకే ఓట్లు వేస్తుర్రు, కాంగ్రెస్ పార్టీకే ఓట్లు వేస్తున్నారు. పెంచుతున్న పింఛను పెంచకపోయినా, ఇస్తున్న రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకు ఇవ్వకపోయినా, కరెంటు చక్కగా ఇవ్వకపోయినా, తాగుతందుకు నీళ్ళు ఇవ్వకపోయినా, సాగునీళ్లకు నీళ్ళు ఇవ్వకపోయినా, దేనికి నీళ్ళు ఇవ్వకపోయినా కానీ కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తున్నారు. కాబట్టి ఇక జనము జనానికి ఏమి ఇవ్వకపోయినా పర్లేదని చెప్పేసి వాడు మళ్ళీ ఈసారి మనం ఓటేస్తే ఇంకా వాడు నిర్లక్ష్యంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది? నీకు నీళ్లు రావు, నీకు కరెంటు రాదు, నీకు రైతు బంధు చక్కగా రాదు. ఇప్పటికే రైతు భరోసా పేరుతోటి రకరకాల కట్టింగ్లు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడంట. నువ్వు ఎంత సాగు చేస్తావో గంతే ఇస్తాడంట ఆయన మోతవారి. ఆయన జేబులోకి వెళ్ళి తీసిస్తున్నట్టు రేవంత్ రెడ్డి ఏదో ఆస్తి అమ్మి సగం అమ్మి ఆ జూబ్లీ హిల్స్లో పెద్దమ్మ గుడి వెనక ఉన్నటువంటి ఇల్లు అమ్మిస్తున్నట్టు ఇట్లా ఎంత ఎంత సాగు చేస్తావో గంతే ఇస్తాడంట. ఈయన మాత్రము దోసుకోవచ్చు, ఈయన మాత్రము వందల వేల కోట్ల రూపాయలతో తన అన్నను తన తమ్ముడిని అందరిని ఎగదోచి రాష్ట్రం మీద సెటిల్మెంట్లు దందాలు చేసుకున్నటువంటి ప్రయత్నాలు చేయొచ్చు అనేటువంటి వార్తలు జోరు వస్తూనే ఉన్నాయి. ఈయన మాత్రం ఈ విధంగా చేసుకోవచ్చు, కానీ పేద ప్రజలకు ఇచ్చేదానికి మాత్రం నీకు తెల్ల రేషన్ కార్డు ఉండాలి, దానికి మళ్ళా నీకు కారు ఉండొద్దు, బైక్ ఉండొద్దు, ఇల్లు ఉండొద్దు, ట్యాక్స్ కట్టొద్దు, ఇది కట్టొద్దు, IT కట్టొద్దు, ఇవన్నీ రకరకాల రూల్స్ పెట్టాలి. ఇట్లా ఈ విధంగా ఇబ్బందులు పెడతా ఉంటే నిరుద్యోగులు ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి. నిరుద్యోగులు అర్థం చేసుకుంటేనే, నిరుద్యోగులు ఇప్పటికైనా తిరుగుబాటు చేస్తేనే మళ్ళీ మీకు ఉద్యోగాలు వస్తాయి, ఈ ఫీజులు తగ్గుతాయి. రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాలి మనం, అంటే కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. రేపు వచ్చేటువంటి ఎన్నికల్లో చెయ్యి గుర్తు అని కూడా చూసుకో చూపిస్తానికి వస్తే వారిని చెప్పు తీసుకొని కొట్టండి, చెయ్యి గుర్తును మొత్తానికి సగానికి కట్ చేసేయండి. అప్పుడు మనము తెలంగాణ హక్కులను కానీ గిట్ల ఇబ్బందులను కానీ అన్నిట్లను కానీ మనం అధిగమిస్తాం. సో కాబట్టి లేకపోతే ఆగమైపోతుంది. ఇక కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో రేవంత్ రెడ్డి సంబంధించినటువంటి ఓ వీడియో వైరల్ అవుతుంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఆ వీడియో బాగా సర్క్యులేట్ అయింది. ప్రజలకు తమ చేతుల్లో మోసపోవడం ఇష్టం అని తాము నమ్మిస్తామని, వాళ్ళు నమ్మి మోసపోతారని, అలాంటి మోసపూరితమైన మాటలు చెప్పు చెప్పకుంటే ప్రజలు ఒప్పుకోరు. ఆ వీడియోలో రేవంత్ రెడ్డి చెప్తాడు. ఏమంటాడంటే ఇక టీవీ ఫైవ్లో అప్పట్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు అనుకుంటుంది, మరి మీరు ఇట్లా చెప్తున్నారు కదా ఈ హామీలను, మేము అందరం అబద్ధాలే చెప్తామండి. మా ఇంట్లోకి వెళ్ళి ఏమి ఇయ్యం మేము, మా ఆస్తులు ఏం కరగబెట్టి ఇయ్యము ప్రజలకు. మేము అబద్ధాలే చెప్తాం, పొలిటికల్ లీడర్లము మేము అబద్ధాలే చెప్తాం, ప్రజలు అవి నమ్మి మోసపోతారు. వాళ్ళు మోసపోతారు రెడీగా ఉన్నప్పుడు మాకేం ప్రాబ్లము? మేము అబద్ధాలే చెప్తాము, మేము అబద్ధాలు చెప్పకపోతే వాళ్ళకి నచ్చలేదు ప్రజలకు అని చెప్పేసి ఆయనే స్వయంగా చెప్పిండు. టీడీపీ పార్టీలో ఉన్నప్పుడు, టీడీపీలో ఉన్నప్పుడు. ఆయన అధికారంలోకి వచ్చినాక గదే చేస్తూ ఉన్నాడు. మనమే ప్రజలం పిచ్చోళ్ళం, మనమే గొర్రెలం, అంతకు మించి ఇంకొకటి ఏం లేదు. ఆయన కరెక్ట్గానే ఉన్నాడు. అప్పుడెప్పుడో టీడీపీలో ఉన్నప్పుడు మాట్లాడిందే మాట్లాడిందే అయినా ప్రస్తుత పరిస్థితులకు అది వందకు వంద శాతం సరిపోతుందని చర్చ సోషల్ మీడియాలో నిరుద్యోగ వర్గాల్లో నడుస్తోంది. రేవంత్ రెడ్డి తమ నమ్మకాన్ని నిలబెడతాడని ఆనాడు మాట్లాడుకున్నోలే ఇప్పుడు నమ్మించి ముంచాడే ముంచాడే దొంగ దెబ్బ తీసినాడే అని పాట పాడుకుంటున్నారు. నమ్మించి ముంచినాడే దొంగ దెబ్బ తీసినాడే మా రేవంత్ అన్న చూడే అని చెప్పేసి పాట పాడుకుంటున్నారంట. సో ఈ విధంగా ప్రజలను ఎంత మోసం చేయాలనో, ఎంత ఇబ్బందులకు గురి చేయాలనో అంత ఇబ్బందులకు గురి చేస్తూ నిమ్మలంగా ఎట్లా కూర్చున్నావా రేవంత్ రెడ్డి, నీకు ఎట్లా తిన్నది పొంటికి ఎట్లా పడతా ఉంది, ఈ మూతులు ముక్కులు ఎందుకు ఇట్లా పెడతా ఉన్నావు, ఇది పోతే.